Chattisgarh విద్యుత్ కొనుగోలు విషయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు ఇచ్చింది కమిషన్. గతంలో ఇచ్చిన గడువు నేటితో ముగియనుంది. ఎన్నికల దృష్ట్యా జులై ముప్పై వరకు సమయం కోరారు కేసీఆర్. అయితే జూన్ పదిహేను లోపు వివరణ ఇవ్వాలని ఆదేశించింది కమిషన్. నోటీసులకు ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేకపోతే కమిషన్ ముందు విచారణకు రావాల్సిందేనని అన్నారు జస్టిస్ నరసింహారెడ్డి. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు ఇచ్చింది కమిషన్. గతంలో ఇచ్చిన గడువు నేటితో ముగియనుంది. ఎన్నికల దృష్ట్యా జులై ముప్పై వరకు సమయం కోరారు కేసీఆర్. అయితే జూన్ పదిహేను లోపు వివరణ ఇవ్వాలని ఆదేశించింది కమిషన్. నోటీసులకు ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేకపోతే కమిషన్ ముందు విచారణకు రావాల్సిందేనని అన్నారు జస్టిస్ నరసింహారెడ్డి. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు ఇచ్చింది కమిషన్. గతంలో ఇచ్చిన గడువు నేటితో ముగియబోతోంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
పదహారులో ఛత్తీస్గఢ్తో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకుంది తెలంగాణ విద్యుత్ సంస్థలు. అదేవిధంగా థర్మల్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి యాదాద్రిలో కావచ్చు, భద్రాద్రిలో కావచ్చు, రెండు చోట్ల కూడా థర్మల్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి భారీగా అవకతవకలు జరిగాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇటీవల విచారణ కమిషన్ను నియమించడం జరిగింది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి విచారణ కమిషన్ గడిచిన దాదాపు అరవై రోజులుగా కూడా కమిషన్ తన పని చేస్తూనే ఉంది. అందులో భాగంగానే క్షేత్రస్థాయి పరిశీలన చేసిన తర్వాత ఇప్పుడు బీఆర్కే భవన్ వేదికగా కూడా ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నా కావచ్చు, అదేవిధంగా అధికారుల నుంచి పూర్తి స్థాయిలో వారి దగ్గర నుంచి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇందులో భాగంగానే ఏప్రిల్ నెలలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు నోటీసులు జారీ చేసింది. విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి కావచ్చు, థర్మల్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు నోటీసులు జారీ చేసింది. అందులో మీ పాత్ర ఏ విధంగా ఉండ ఏ ఏంటి మీ పాత్ర ఏంటి, అసలు ఎందుకు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి నిర్ణయం ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, అదేవిధంగా విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి మీ పాత్ర ఏంటి అనే విషయానికి సంబంధించి కూడా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు నోటీసులు జారీ చేసింది. అందులో భాగంగానే ఆ నోటీసులకు సమాధానాలు చెప్పాలని చెప్పేసి కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. అయితే దానికి మొదటగా ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జూలై ముప్పైవ తేదీ వరకు కూడా తమకు సమయం కేటాయించాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. ఎందుకంటే గతంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి తాను బిజీగా ఉన్నాను కాబట్టి జూలై ముప్పైవ తేదీ వరకు తనకు సమయం ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. దీనికి ఆక్షేపణ చెప్పిన ఎల్ నరసింహారెడ్డి కమిషన్ జూన్ పదిహేనవ తేదీకి పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వాలని చెప్పేసి ఆయనకు ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగానే ఈరోజు జూన్ పదిహేనవ తేదీ ఈ రోజుతోటి సమయం ముగుస్తుంది కాబట్టి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దీని మీద వివరణ ఇస్తారా లేదా అనేది కొంత ఉత్కంఠగా మారింది. మనకు అందుతున్న సమాచారం మేరకైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ లెటర్ను ప్రిపేర్ చేసే పనిలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సాయంత్రం వరకు కూడా తనకు ఆ కమిషన్ అందించిన నోటీసులకు సరైన సమాధానం ఇచ్చేందులో ఇచ్చేందుకు ప్రిపేర్ అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. న్యాయ నిపుణులతోటి అదేవిధంగా మాజీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులతోటి కూడా కొంత సమాచారాన్ని తెలుసుకొని పూర్తి స్థాయిలో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే కేసీఆర్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దాన్ని మెయిల్ రూపంలో కానీ అదేవిధంగా దాన్ని స్పీడ్ పోస్ట్ రూపంలో అందించే ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసమే తాను ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ లేఖలో వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేసినట్టుగా కూడా తెలిసింది. గతంలో రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడిన సమయంలో రాష్ట్రంలో అంధకారం నెలకొంది. ఎటు చూసినా కానీ పూర్తి స్థాయిలో విద్యుత్ కోతలు ఉన్నాయి. అంతేకాకుండా ఆ పవర్ కట్స్తో ఇటు పరిశ్రమలకు హాలిడే ఇవ్వాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అదేవిధంగా భారీ పెట్టుబడులు ఏవి కూడా రాని నేపథ్యంలోనే తాను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. అది రాష్ట్ర ప్రయోజనాలకు, రాష్ట్ర ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. అది ఇటు ఛత్తీస్గఢ్తో ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వంతో అప్పుడు ఒప్పందం కుదుర్చుకున్న సమయంలో కూడా అక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకున్నాం. ఇక్కడ ఎక్కడ కూడా ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యం అయితే లేదు. అంతే విధంగా అదే కాకుండా విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి, థర్మల్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి బీహెచ్ఈఎల్ అంటే ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన బీహెచ్ఈఎల్ తోటి ఒప్పందం చేసుకున్నాము. అది కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ఇందులో ఎక్కడా కూడా అవినీతి అక్రమాలకు అవకాశం లేదు అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లేఖల్లో వివరణించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. గతంలో రాష్ట్రంలో ఎంత విద్యుత్ అవైలబుల్గా ఉంది, ఎంత విద్యుత్ అవసరం ఉంది అనే విషయానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎన్నోసార్లు లేఖలు రాసాము. ఆ లేఖలకు సంబంధించిన కూడా ఆ లేఖలన్నింటినీ కూడా జతపరిచే ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఈరోజు సాయంత్రం వరకు కూడా మాజీ ముఖ్యమంత్రి kcr ఆ విద్యుత్ కొనుగోలుకు సంబంధించి విద్యుత్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, అదేవిధంగా థర్మల్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి తన పాత్రను పూర్తిగా కమిషన్ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ కమిషన్ ఈ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి kcr అందించే లేఖకు సంబంధించి కావచ్చు, ఆయన ఇచ్చే వివరణకు సంతృప్తి చెందితే ఏం కాదు, సంతృప్తి చెందని పక్షంలో ఆయనను మళ్ళీ నేరుగా విచారణ కమిషన్ ఎదుట హాజరు కావాలని చెప్పేసి కోరే అవకాశం కూడా ఉన్నట్టుగా కూడా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గతంలో మీడియాకు స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎందుకోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనేది పేపర్ రూపకంగా కాకుండా అఫిడవిట్ రూపకంలో ఇవ్వాలని చెప్పేసి కోరే అవకాశం ఉంది. అంతేకాకుండా తన ఎదుట హాజరై పూర్తి వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరే అవకాశాలు ఉన్నట్టుగా కూడా స్పష్టమవుతుంది. అయితే ఈ విషయానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పటికే తమ అభ్యంతరాలు వ్యక్తం చేశారు. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ జరుపుతుంటే మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం అనవసరంగా లీకులు ఇస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గతంలో చేసిన మంచిని చెడుగా చూపించే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈరోజు సాయంత్రం లోపు మాజీ ముఖ్యమంత్రి kcr తన వివరణ లేఖను జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ముందుకు తీసుకొస్తారు. ఆ తర్వాత justice justice L Narasimha Reddy commission ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది కూడా సాయంత్రం వరకు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right Sudheer, thanks for the updates.